ఈరోజు విద్యా ఉద్యోగ రాజకీయ రంగాల్లో మేమెంతో మాకంత అనే విధానంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాలు చేసిన కారణంలో పోయిన నెల పద్దెనిమిది తారీఖు రోజు రిజర్వేషన్ల సాధనకై బీసీ బంధిస్తే రాష్ట్ర వ్యాప్తంగా బంద్ సక్సెస్ అయింది సంపండ వర్గాలు బీసీలందరూ కూడా అన్ని కుల సంఘాలు కూడా బంద్లో స్వచ్ఛందంగా పాల్గొని మా బీసీల కొడ్డస్తే దేనికైనా మేము తెగిస్తామని చెప్పి నినాదంతో ఆ రోజు బంద్లో సత్సంచడం జరిగింది ఆ విధంగా బీసీ జేఏసీ రాష్ట్ర కృత మేరకు ఉస్మాన్ యూనివర్సిటీతో కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు కూడా బీసీ ఉద్యమంలో మేము కూడా ముందుంటాం బీసీ రా బీసీలకు రాజకీయ విద్యా ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు వేసే వరకు ఉద్యమాన్ని ఆపేది లేదని చెప్పి ఈ రోజు కాకతీయ యూనివర్సిటీ గడ్డా నుండి బీసీ విద్యార్థి జేఏసీ కదనలో ఈరోజు పదో తారీఖు నుండి పదో తారీఖు ఐదు రోజులు రిలే నిరాళ దీక్షలు ఇక్కడ పూనుకున్నారు దీనికి ఈ కార్యక్రమంలో మరో వివిధ కులాలకు అధ్యాపకులకు అందరూ కూడా బీసీ జేఏసీ తరఫున అర్థం చెబుతున్నారు ఈరోజు మరి రాష్ట్రంలో కులగణన చేపట్టి బీసీల జనాభా యాభై ఆరు శాతం ఉన్నారు అయినప్పటికీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో చట్టం చేసి కేంద్రాన్ని పంపిన తర్వాత కూడా కేంద్రం సందిగ్ధం వ్యక్తం చేస్తుంది ఈరోజు రాష్ట్రపతి కానీ ప్రధానమంత్రి కానీ మనం రాష్ట్రం నుండి పంపిన తీర్మానాన్ని అమలుపరచకుండా నైన్త్ షెడ్యూల్లో పెట్టకుండా రాజ్యాంగ సవరణ చేయకుండా కాలయాక్షన్ వేస్తుంది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మీద ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఢిల్లీ కేంద్రంగా బీసీలు అందరూ తరలి పెద్ద ఎత్తులో ఉద్యమం చేయడానికి ముందుకెళ్తున్నాం కాబట్టి భారతీయ జనతా పార్టీ కేంద్రంలా ఖచ్చితంగా ఆలోచించాలి మా వాటా మేము అడుతున్నాం మా జనాభా ఎంత ఉందో మాకంత రిజర్వేషన్ అని చెప్పి న్యాయమైన డిమాండ్తో మేము పోరాడుతున్నాం ఖచ్చితంగా న్యాయమైన డిమాండ్ మీద పోరాడుతున్న బీసీలకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని త్వరలో స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగ రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం